ప్రైజ్ the lord. May 5వ తేదీ 2025 సోమవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్యవాగ్దనం జెకర్యా గ్రంథము 3వ అధ్యాయము 4వ వచనం. నేను ప్రశస్తమైన వస్త్రములతో నిన్ను అలంకరించుచున్నాను అని సెలవిచ్చెను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించిన మనము ఆయన ఇచ్చే ప్రశస్త వస్త్రములను ధరింపచేసి నిన్ను అలంకరించి సుందరమైన రూపములను సంతరింపచేసి తన వరములను అనుగ్రహించి నూతన సృష్టిగా నిర్మిస్తానని వాక్యము ద్వారా వాగ్దానం ఇస్తున్నాడు. అయితే ఆయన మార్గంలో మనం పయనించకుండా అపవాది, శోధకుడు దాడి చేసి పాపం అనే బురదను, మకిలిని అంటించి శోధనలో పడవేయడానికి కాచుకుని ఉంటాడు. దేవుని సన్నిధికి రాకుండా, ప్రార్థన చేసుకోకుండా దేవునికి దూరం చేయాలని ప్రయత్నిస్తాడు. కావున మనం దేవుని సన్నిధిలో దోషములను ఒప్పుకుని వేడుకుంటే ఆ పాపమనే బురద వస్త్రములు తీసివేసి మన దోషములన్నిటినీ పరిహరించి ప్రశస్త వస్త్రములను ధరింపచేసి మహిమ కిరీటంతో అలంకరించి తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టుకుని కాయవాడు మన తండ్రి అయిన దేవుడు. కావున ఆయన సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించి ఆయన ధరింపచేసే ప్రశస్త వస్త్రములను కాపాడుకునే ధన్యతను యేసుక్రీస్తు నామమున మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. ప్రార్థన. ప్రాణనాథుడైన క్రీస్తు ప్రభువా, మలినమైపోయిన మా జీవితాలను నీ రక్తంలో కడిగి పరిశుద్ధాత్మ శక్తిని కుమ్మరించి ప్రశస్త వస్త్రములు ధరింపచేయుచున్న నీ కృపలకే వందనములు చెల్లించుచున్నాము. పాతగిల్లిపోయిన మమ్మను, దుమ్మి ధూళి ఆవరించిన మా జీవితములను పాపముల నుండి, వ్యాధుల నుండి, శాపముల నుండి విడుదల దయచేసి మీ రక్త మాంసంలో పాలు భాగస్తులుగా చేసి నీ యందు భయభక్తులు గల వారిగా మాపై కురిపించుచున్న నీ చల్లని కృపలకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాం. అట్టి ధన్యతా స్థితి నుంచి పడిపోయే వారంగా కాక నిలుపుకొని నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల భాగ్యములను దయచేయుము. నీవు ధరింపచేయుచున్న ప్రశస్త వస్త్రములను మా నిశ్చలమైన విశ్వాసంతో కాపాడుకుంటూ నీ సన్నిధిలో కొనసాగాలని గొప్ప స్థితిని అనుగ్రహించుము. ఈరోజు ఎవరైతే పెళ్లి రోజులు, పుట్టినరోజులు, అలాగే నీవిచ్చిన మేలుతో ఆనంద విజయోత్సాహములుగా జరుపుకుంటున్నారో వారందరినీ నీ రెక్కల చాటున మరుగుపరిచి నూరంతలుగా దీవించుము. నీ బిడ్డలు చేయుచున్న చెప్పుచున్న ప్రతి అంశం నీ సన్నిధికి చేరినది గనుక వారి అంశంలన్నీ నూరంతలుగా ఫలింపచేయుము. ఏ అంశమైతే విడిచితమో మరచితమో అవన్నీ ఎరిగిన దేవుడు నీవే గనుక నెరవేర్చి సాక్షులుగా నిలపమని ఈ ప్రార్థనలో పాల్గొన్న ప్రతి బిడ్డ యొక్క అంతరంగంలో ఉన్న వారి మనోభీష్టం ఆలకించి నీ ఆశీర్వాదములను కుమ్మరించి వర్ధిల్ల చేయమని పునరుద్ధానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడి కోరి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరణాత.